My friend, నీ డిసిషన్ కరెక్ట్గానే ఉంటుంది. నేను నిన్ను నమ్ముతున్నాను.
ఆ మౌంటైన్ కేవ్స్ లోనే శాటిలైట్ స్టేషన్ ఉంది.
Time is running out. Traffic block అయి ఉంది.
నిన్న ఇక్కడ అప్రాక్సిమేట్ గా ఎంతసేపు ట్రాఫిక్ బ్లాక్ అయిందో నేను చూసి చెప్పగలను.
Can you do that?
That simple. నేను ఈ ఏరియాలో ఉన్న అన్ని ట్రాఫిక్ కెమెరాల్ని హ్యాక్ చేసి చెప్పగలను.
నువ్వు చేయలేని పనంటూ ఉందా? ఏమైంది?
ఇంతకు ముందు ఇక్కడ చెక్ పోస్టే లేదు.
Are you sure?
ఈ చెక్ పోస్ట్ కొత్తది.
It's getting late.
Ah, what's happening? People, wait. Calm down.
My daughter is sick. I want to pass by.
Everyone has to wait.
What's happening?
భయపడకు, జాగ్రత్తగా విను. నెక్స్ట్ ఐదు నిమిషాల్లో ఏం జరగబోతోందో ఎవరికీ తెలియదు. దాక్కుని కూర్చో. ఏం జరిగినా కారు దిగద్దు. Don't panic.
Natasha! Get inside! Natasha, watch it! Natasha, కళ్ళు మూయకు. Stay with me. I'll take you to the hospital.
బతికున్నంత కాలం పరిగెడుతూనే ఉన్నాను. చనిపోయేటప్పుడైనా ప్రశాంతంగా ఒకే చోట చనిపోతాను.
Natasha, stay with me. Natasha. Aryan, ఏం జరిగింది ఆర్యన్? ఏమైంది?
ఏవండి? హలో హలో హలో, మాట్లాడండి. అక్కడేం జరుగుతోంది చెప్పండి. అయ్యో, కనీసం మాట్లాడలేకపోతున్నారే. ఒక్క మాట చెప్పండి, వస్తానని చెప్పండి. నా కోసం ప్లీజ్ వస్తానని చెప్పండి. మాట ఇవ్వండి. మీరు మాటేస్తే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. మాట ఇవ్వండి, నా కోసం వస్తానని మాట ఇవ్వండి.
ఫీనిక్స్ పక్షిలాగా ఎంత కాల్చినా తిరిగొస్తున్నాడే. శత్రువు అంటే వీడిలా ఉండాలి. వాడిని అంతం చేసేటప్పుడు గెలిచామన్న సంతోషం కంటే ఓ మగాన్ని గెలిచామన్న గర్వం నెత్తికెక్కాలి. మనం ఎదిరించబోయేది అంత తేలికైన వాడిని కాదు. చావునే భయపెట్టి తిరిగొచ్చిన వాణ్ణి. The real action begins now.
ఏకేకి తెలుసా మనమే షూట్ చేసామని?
Two hundred percent వాడికి తెలీదు.
Are you sure?
Proof ఏంటి?
నువ్వు నేను ఇంకా బతుకున్నాం కదా, అదే ప్రూఫ్. స్నేహితుడికి మనం చేసిన ద్రోహం తెలుసుంటే నలుగురం ఈ పాటికి ఎప్పుడో బాడీ బ్యాగ్స్ లో ఉండేవాళ్ళం.
మన సిటీస్ నుంచి దొంగిలించిన ఎక్విప్మెంట్ నే ఇప్పుడు ఏకే మనకెదురుగా యూస్ చేస్తున్నాడు. వాటిల్లో ఒక డివైస్ నుంచి జీపీఎస్ ట్రాక్ అయింది.
బుల్సాయ్, దాని సాయంతో ఇప్పుడు ఏకే ఎక్కడున్నాడో track immediately.
Locking the codes.
Located.
A K దగ్గర ఉన్న వెపన్ డ్రైవ్ ని తీసుకుని ఈసారి చచ్చే వరకు చంపాలి. నడి నెత్తి నుంచి అరికాల వరకు పక్కనే కూర్చుని పార్ట్ బై పార్ట్ కాల్చాలి. Bonfire over his burning body. కాల్చి బూడిదని గాలిలో కలపాలి.
Aryan, we got the coordinates.
ఇంతవరకు మనకిచ్చిన ట్రైనింగ్, తీసుకున్న రిస్క్, వేసిన ప్లాన్, చెప్పిన అబద్ధం, చేసిన హత్య, పేల్చిన వెపన్, ఇవన్నీ ఒక ఎత్తైతే రాబోయే వన్ అవర్ మనకి సరైన సవాల్. ఇది ఒక ఎలక్ట్రానిక్ కాంటాక్ట్ లెన్స్. మీరు అక్కడేం చూస్తారో అది నాకు ఇక్కడ కనిపిస్తుంది.
ఆర్యన్, నేను చూసింది కనిపిస్తుందా?
నాకు కనిపిస్తుంది. ఇది ఒక ఆడియో డివైస్. మీరు అక్కడేం వింటారో అది నాకు ఇక్కడ వినిపిస్తుంది.
ఆర్యన్, వినిపిస్తుందా?
Crystal clear. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ముఖ్యమైన ఆయుధం ఫ్రెండ్షిప్. దాన్ని సరిగ్గా యూజ్ చేసుకోండి.
Let's kill A K. A K!
A K, this is Mike. ఎక్కడున్నావు A K? Your friend Mike is here.
Aryan, thermal image దొరికిందా?
Satellite link and receiving thermal images. A K ఏ క్షణమైనా మీ ముందుకు రావచ్చు. Look at your right.
Okay. Hi A K.
Ration, Mike, ఎలా ఉన్నారు?
Hi buddy.
మేం బాగున్నాం ఏకే, కానీ నిన్ను ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఇప్పుడు మేం ఇక్కడికి వచ్చింది మన చీఫ్ మిగతా అథారిటీస్ కి తెలియదు.
నిన్ను ఇక్కడి నుంచి సేఫ్ గా ఎస్కార్ట్ చేసి తీసుకెళ్లడమే ఆర్యన్ ప్లాన్.
నువ్వే తప్పు చేయలేదని ప్రూవ్ చేయడమే ఇప్పుడు ముఖ్యం.
నాకు మీ ఇద్దరిని మళ్ళీ కలుసుకున్నందుకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాను.
ఇక ఈ యుద్ధాన్ని నువ్వు ఒంటరిగా చెయ్యక్కర్లేదు, మనం కలిసి చేద్దాం.
Sweetheart, మీ ఫ్రెండ్షిప్ సోదాపి వెపన్స్ డ్రైవ్ ఎక్కడుందో అడగండి.
డ్రైవ్ ఎక్కడుంది ఏకే?
లోపలే ఉంది, రండి.
వాడి కళ్ళలోకి సూటిగా చూడకండి, వెనకాలే నడవండి. Keep your heart beat calm and control your eyeball movements. వాడికి చిన్న సందేహం కూడా రాకూడదు. వస్తే ఇద్దరు ప్రాణాలతో తిరిగి రారు. వెపన్స్ కోడ్ ని చూసిన నెక్స్ట్ సెకండ్ don't hesitate. కత్తుల్ని వెనక నుంచి దించేయండి.
మైక్, రేషన్, లైఫ్లో combats, covert actions, close call missions అని ఎన్నో యుద్ధాలు చూశాను. కానీ వాటన్నిటికంటే నాకు ఈ యుద్ధం చేయడమే ఎంతో కష్టంగా ఉంది.
నువ్వా ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు చూడని యుద్ధమా?
But this one is different.
నమ్మలేకపోతున్నాం ఏకే, ఎందుకు అలా అంటున్నావు?
ఇంతవరకు జరిగిన అన్ని యుద్ధాల్లోనూ నన్ను ఎదిరించిన వాళ్ళు నా శత్రువులు.
Hey, what the hell is happening here?
కానీ ఇప్పుడు జరిగే యుద్ధంలో నన్ను ఎదిరించేవాళ్ళు నా మిత్రులు.
Sir, we've lost the thermal imaging. Um, sir, we lost the audio feed.
Sir, we lost the video feed. Too much of infrared radiation, sir.
It's a complete surveillance blackout, sir. Get back to communication.
Sean.
Okay, sir.
వాడు ఇరుక్కోలేదు, వాడి వలలో ఇరికించాడు. వాడు దాక్కోలేదు, మాటేశాడు. ఇప్పుడు పాతేస్తాడు.
ఈ లోకంలో ఎదిరించలేని శత్రువెవరో చెప్పనా? ద్రోహానికి గురైన ఒక నిజమైన మిత్రుడు.
స్వాట్ టీమ్ ని ఇమీడియట్ గా టనల్ లోకి వెళ్ళమను and send me the blueprint of the tunnel right now.
The total length of the tunnel is forty kilometers. లోపలికి వెళ్ళడానికి ఒకటే దారి ఉంది, కానీ అది ఇప్పుడు క్లోజ్ అయి ఉంది.
ఈ చోటుని ఏకే సెలెక్ట్ చేశాడంటే బయటకు వెళ్ళడానికి దారి లేకుండా, ఎగ్జిట్ ప్లాన్ లేకుండా కన్ఫర్మ్ గా సెలెక్ట్ చేయడు. ఎగ్జిట్ డోర్స్ ఎన్ని ఉన్నాయి?
టనల్ బ్లూ ప్రింట్ లో కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంది. There is no exit point.
What am I missing? What am I missing? Tunnel A period లో కట్టారు?
సెకండ్ వరల్డ్ వార్ పీరియడ్ లో కట్టిన టనల్ ఇది.
Bring me the oldest construction blueprint చేశా. లుక్, ఇందులో అరవై దారులు ఉన్నాయి. అందులో ఎన్నో దారులు under ground train track connect అవుతున్నాయి. That's it. అదే వాడి ఎగ్జిట్ ప్లాన్. ఒక్క దారి ఉంటేనే వాడు ఆడుకుంటాడు. అరవై దారులున్నాయి, రెచ్చిపోతాడు.
Aryan, Mike is dead.
Yeah! Yes! We did it! Good job, guys! Yes! Wow! I know we get him. Yes! At last!
Aryan, game feed మన మైక్ ఫోన్ నుంచి వస్తుంది.
That's my friend for you. అందుకే వాడు A K. He will not go without a fight. ప్రాణం పోయినా వాడు ప్రాణాలు తీస్తాడు గాని ప్రాణాలు వదులుకోడు.